అందరికీ నమస్కారం. మమ నామ Thirumalesha, భగవద్గీత ఆచార్య మరియు సంస్కృతం ఆచార్య. మరి అలాంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళేటప్పుడు మనసు పవిత్రంగా ఉండాలి, మాట పవిత్రంగా ఉండాలి, కర్మ పవిత్రంగా ఉండాలి. అలాంటి పవిత్రతను మనం కలిగి ఉండాలి అంటే, అలాంటి ఆలోచన మనకు కావాలి అంటే భగవద్గీతను మనం చదువుకోవాలి. అందుకని మనం వెళ్ళేటప్పుడు కారులో, ట్రైన్లో, బస్సులో ఎక్కడ పడితే అక్కడ మీకు భగవద్గీత చదవచ్చు. ప్రయాణంలో ఎలాంటి నియమ నిబంధనలు లేవండి. స్నానం చేసే చదవాలి, తినకముందే చదవాలి, మొహం కడిగినాక చదవాలి, టీ తాగముందు చదవాలి, ఇలాంటివి ఏమీ కూడా నియమ ప్రయాణంలో ఇలాంటి నియమాలు ఏమీ కూడా వర్తించవు. కాబట్టి భగవద్గీతను మనం యాత్రా సమయంలో తప్పకుండా చదువుకోవాలి. మీరు ట్రైన్లో కూర్చుంటారు, కూర్చునేటప్పుడు ఏదో కబుర్లు, ఫోన్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లు ఇవి కాకుండా భగవద్గీతను మనం చదువుదాం. అట్లాగే భగవద్గీత మనం విందాం. ఒకవేళ మీకు చదవడం రాలేదండి, నాకేదో ఇబ్బందిగా ఉంది అంటే భగవద్గీతనే విందాం. అనేక రకాల భగవద్గీత గురించి అనేక మంది భాషణలు చెప్పారు కాబట్టి ఆ భాషణలు విందాం. మరి భగవద్గీతను మనం ముందుకు సాగిద్దాం. భగవద్గీత చదివితే భగవంతుడి యొక్క ఆనందం కలుగుతుంది. పుణ్యక్షేత్రం పరిపూర్ణంగా మనం సందర్శన చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏదైతే మనం వెళ్ళామో ఆ యొక్క లక్ష్యం మనకు నెరవేరుతుంది. అందుకని భగవద్గీతను వెంట తీసుకువెళ్దాం. ప్రతి ఒక్కరము చదువుదాం. ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత ఉండాలి. ప్రతి ఒక్కరి చేతిలో కూడా భగవద్గీత ఉండాలి. ఎప్పుడైతే భగవద్గీత ఉంటుందో అప్పుడు భగవంతుడి యొక్క ఆశీర్వాదం పరిపూర్ణంగా మనకు లభిస్తుంది. ప్రతిరోజు భగవద్గీత చదువుదాం. యాత్రా సమయంలో తప్పకుండా భగవద్గీతను చదువుతూ యాత్రను మనం చేద్దాం. జయ భగవద్గీత, జయ జయ భగవద్గీత. ధన్యవాదాలు సర్వేభ్యో. పునర్మిలామః.